Hello friends, welcome to my channel. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలండి. సంక్రాంతి అంటేనే పిండి వంటలు. పిండి వంటల్లో ఇదొక రెసిపీ అండి. మురుకుల రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఒక పీస్ అయితే తుంచి చూపిస్తాను చూడండి, ఎంత గుల్లగా వచ్చిందో, అంతే క్రిస్పీగా కూడా ఉండాదండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా చేసుకునేలా షేర్ చేసుకోబోతున్నానండి ఈ వీడియోలో. ఎవరైనా చేయాలంటే ఈ వీడియో చూసి చేయండి. ఎలా వచ్చింది ఏమి అనేసి కామెంట్లో తెలియచేయండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. సంక్రాంతికి ముందే అప్లోడ్ చేయాల్సిన వీడియో అండి ఇది. లేట్ అయిపోయింది ఏమనుకోకండి. ప్లీజ్ వాచ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఫస్ట్ ఒక కప్పు శనగపప్పునైతే తీసుకోవాలండి. ఇలా రౌండ్గా ఉన్నా పర్వాలేదు, సగంగా వస్తుంది కదండి, అదైనా పర్వాలేదండి. ఒక కప్పు మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. వేసుకొని ఫైన్ పౌడర్ లాగా అయితే చేసుకోవాలి. చూడండి, ఇలా ఫైన్ పౌడర్ లాగా అయితే చేసుకోవాలి. ఆ తర్వాత ఏదన్నా ఒక పెద్ద ప్లేట్ని అయితే తీసుకోవాలండి పిండి కలుపుకునేదానికి. ఇందులో స్ట్రైనర్ పెట్టుకోవాలండి. స్ట్రైనర్ పెట్టుకొని పౌడర్ని అంతా బాగా స్ట్రైన్ చేసుకోవాలండి. ఉండలేమీ లేకుండా స్ట్రైన్ చేసుకోవాలి. చూడండి, ఇదంతా పక్కన పడేయాలండి. ఆ తర్వాత ఏ కప్పుతో అయితే శనగపప్పుని తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల బియ్యం పిండిని అయితే యాడ్ చేసుకోవాలండి. ఫస్ట్ 2 కప్స్ అయితే యాడ్ చేసుకొని జల్లించుకోవాలండి. ఇందులో కూడా ఉండలు ఏమన్నా ఉంటే వచ్చేస్తాయండి. పిండి కలుపుకునేదానికి ఈజీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు లాస్ట్లో ఇంకొక కప్పుని యాడ్ చేసుకోవాలి. మొత్తం 3 కప్పుల బియ్యం పిండిని అయితే యాడ్ చేసుకోవాలండి. ఇలా వేసుకుంటే మురుకులు అనేది కరెక్ట్గా వస్తాయండి, గుల్లగా. ఇలా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత నువ్వులు ఒక 2 స్పూన్స్ యాడ్ చేసుకోవాలండి. మన ఇష్టము, ఇంకా ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చండి. ఆ తర్వాత 1 స్పూన్ జీలకర్రని అయితే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత 2 స్పూన్స్ కలోంజీని అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ కలోంజీ తింటే ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయండి. ఆ తర్వాత హాఫ్ స్పూన్ తినే సోడా, 1 స్పూన్ సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలండి.
ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలండి పిండిలో అయితే. చూడండి, ఇలా గరిటెతో కలుపుకుంటే ఉండలేమీ లేకుండా ఉంటాయి. ఆ తర్వాత ఇందులో 2 స్పూన్స్ ఆయిల్ని అయితే వేడి వేడి ఆయిల్ని అయితే వేసుకొని కలుపుకోవాలండి. గరిటెతోనే మిక్స్ చేసుకోవాలండి, ఆయిల్ అయితే వేడిగా ఉంటుంది కాబట్టి. ఇలా కలుపుకున్న తర్వాత ఒకవేళ ఆయిల్ అనేది సరిపోకపోతే ఇంకొక స్పూన్ ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ ఆయిల్ని అంతా పిండికి బాగా పట్టించాలండి. చూడండి, ఆయిల్ అయితే సరిపోలేదు, ఇంకొక స్పూన్ ఆయిల్ని అయితే యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం 3 స్పూన్ల ఆయిల్ని అయితే వేసుకున్నానండి. ఇది ఆయిల్ని హీట్ చేసుకొని వేయడం వల్ల మురుకులు అనేది గుల్లగా వస్తాయండి. ఇప్పుడు గరిట తీసేసి చేత్తో మిక్స్ చేసుకోవాలండి. ఆయిల్ అనేది సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలండి. చూడండి, పిండిని ఇలా చేతిలోకి తీసుకుంటే ఇలా ముద్దలాగా రావాలండి. అప్పుడే ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోయినట్టు. ఒకవేళ సరిపోకపోతే ఇంకొంచెం ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత వేడి నీళ్ళని వేసుకొని పిండిని అయితే కలుపుకోవాలండి. గరిటెతోనే కలుపుకోవాలండి, వాటర్ అయితే వేడిగా ఉన్నాయి కాబట్టి. గరిటెతో ఈజీగా కలిపేయచ్చండి పిండిని అయితే. మొత్తం ఒకేసారి వాటర్ అంతా వేయకుండా కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని పిండిని అయితే కలుపుకోవాలండి. మరీ గట్టిగా కలపకూడదు, అలాగని పల్చగా కూడా కలపకూడదండి. మనకు ఏ కన్సిస్టెన్సీలో కావాలంటే ఆ కన్సిస్టెన్సీలో పిండిని అయితే కలుపుకోవాలండి. చూడండి, ఇలా మ్యాష్ చేసుకుంటూ కలుపుకోవాలండి పిండిని. ఇలా మురుకుల్ని చేసుకుంటే సేమ్ బేకరీ నుంచి తెచ్చినట్టే టేస్ట్ ఉంటాయండి. సేమ్ బేకరీ స్టైల్లో ఉంటాయండి. చూడండి, పిండిని అయితే ఇలా కలుపుకోవాలండి. ఇలా బాగా మ్యాష్ చేసుకుంటూ కలుపుకుంటే ఉండలేమీ ఉండవండి. చూడండి, అస్సలు చెయ్యి అయితే పెట్టనే లేదు, గరిటెతోనే పిండిని అయితే కలుపుకున్నాను.
ఇప్పుడు ఈ కలుపుకున్న పిండిని కవర్ చేసి కొంచెంసేపు సైడ్లో పెట్టేయాలండి. ఏదన్నా ఒక బౌల్ పెట్టేసి సైడ్లోకి అయితే పెట్టేయాలండి పిండిని కొంతసేపు. ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని అయితే హీట్ చేసుకోవాలండి. మురుకులు వేసుకునే దానికి మురుకుల గిద్ద అయితే తీసుకోవాలండి. తీసుకొని ఇలాంటి 3 హోల్స్ ఉండేదానికి అయితే పెట్టుకొని క్లోజ్ చేసుకోవాలండి. ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత ఆయిల్తో అయితే గ్రీస్ చేసుకోవాలండి. ఆయిల్ని అంతా బాగా కింద పైన గ్రీస్ చేసుకోవాలి. చూడండి, దీనికి కానీ ఆయిల్ని అప్లై చేసుకోవాలి. చూడండి, పిండి అయితే కొంచెంసేపు నానింది. ఇప్పుడు ఈ బౌల్ తీసేసి ఈ మురుకుల గిద్దెలోకి మనకి ఎంత పిండి కావాలంటే అంత పిండిని అయితే వేసుకోవాలండి. మీకు ఒకవేళ కన్సిస్టెన్సీ టైట్గా అనిపిస్తే కొంచెం లూజ్ చేసుకోవచ్చండి హాట్ వాటర్ని వేసుకొని. ఒక మురుకునైతే వేసుకొని సాల్ట్, తినే సోడా సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని అయినా వేసుకోవచ్చండి. నేనైతే కరెక్ట్గా వేసుకున్నాను, సరిపోయిందండి. ఇప్పుడు ఏదైనా ఒక గరిటె తీసుకొని అందులోకి ఈ మురుకుని ఇలా పిండుకొని వేసుకోవాలండి. ఆయిల్ని బాగా హీట్ చేసుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఈ మురుకుని అయితే వేసుకోవాలండి. చూడండి, సేమ్ ఇలానే వేసుకోవాలి అన్నీ. ఒక పక్క కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకో పక్కకి టర్న్ చేసుకోవాలండి. టర్న్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలండి ఈ మురుకులను అయితే. నేనైతే కొంచెం పెద్దవే చేసుకున్నాను, మీరు కావాలంటే చిన్నవి చిన్నవి కూడా చేసుకోవచ్చండి. చూడండి, ఇలా బబుల్స్ అనేటివి ఆగిపోతే డీప్ ఫ్రై అయిపోయినట్టండి. ఇప్పుడు ఈ మురుకులు అయితే తీసుకోవాలండి. చూడండి, ఇందులో ఉండే ఎక్సెస్ ఆయిల్ని అంతా బాగా తీసేసి ఏదైనా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ కలర్ వస్తే తీసేయాలండి. చల్లారితే ఇంకా కొంచెం డార్క్గా కలర్ వచ్చేస్తుంది. ఎక్కువ మార్చకూడదు. సేమ్ ఇలానే మిగతా మురుకులన్నీ వేసుకోవాలండి.
ఇలా అంతా వేసుకున్న తర్వాత డీప్ ఫ్రై చేసుకొని తీసేయాలండి. అంతేనండి, మురుకులన్నీ డీప్ ఫ్రై అయిపోయినాయి. చూడండి, సంక్రాంతి స్పెషల్ మురుకుల రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, టేస్ట్ కూడా సేమ్ బేకరీ స్టైల్లో ఉంటాయండి. అంతేనండి, సంక్రాంతి స్పెషల్ మురుకులు అయితే రెడీ అయిపోయినాయండి. ప్లీజ్ అండి, ఒక లైక్ చేయండి. మీ ఒక్క లైక్ వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అవుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. చూడండి, ఒక పీస్ అయితే తుంచి చూపిస్తాను, ఎంత క్రిస్పీగా ఎంత గుల్లగా వచ్చింది చూడండి. అంతే టేస్టీగా కూడా ఉంటుందండి. అలాగే ఈ వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. అంతేనండి, రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది. అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలండి.